ఇక రెండవది ఏమిటి అంట? సత్య ప్రేమల యందు మనం నిలిచి ఉన్నప్పుడు. సత్య ప్రేమ, ప్రేమ అనేటప్పటికి వచ్చేసేటప్పటికి లోకంలో చాలా ప్రేమలే ఉన్నాయి. చెప్పండి, మీకు తెలిసిన ప్రేమలు ఏమేమి ఉన్నాయో చెప్పగలరా?
తల్లిదండ్రుల ప్రేమ, యేసయ్య ప్రేమ,
ఆ? దేవునికి స్తోత్రం. ఇంకా ఇంకా మీరు చెప్పే ఈ న్యాయమైన ప్రేమలు, యేసయ్య ప్రేమ న్యాయమైనది, అది మోసము లేనిది.
తల్లిదండ్రుల ప్రేమ.
తల్లిదండ్రుల ప్రేమలో ఉన్న మోసం జరగచ్చేమో కానీ యేసయ్య ప్రేమలో మోసం ఉండదు. అయితే ఇప్పుడు నేను చెప్తాను, మీరు లెక్కించుకోండి. ధనము మీద ప్రేమ, తినే తిండి మీద, కొంతమంది తిండిపోతుంటారు చూడండి, తిండిపోతు ప్రేమ, కొంతమంది కామాతృత ప్రేమ, కొంతమంది చూసిన దాన్ని దక్కించుకోవాలనేటువంటి నేత్రాశ మీద ప్రేమ, ఇంకో కొంతమంది సినిమాల మీద ప్రేమ, కొంతమందికి సీరియల్ మీద ప్రేమ. ఆ సీరియల్ వచ్చినప్పుడు ఆ సీరియల్ చూస్తూ వచ్చిన మొగుడు కూడా పట్టించుకోలేనటువంటి ప్రేమలు చాలా మంది. మొగుడినే పట్టించుకోరు ఆ ప్రేమ వచ్చిందంటే. కొంతమందికి సీరియల్ మీద ప్రేమ, కొంతమందికి షోల మీద ప్రేమ అవునంటారు కదంటారు, టీవీ షోస్ మీద ప్రేమ, మరి కొంతమందికి సెల్ ఫోన్ మీద ప్రేమ. చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. అయితే బైబిల్లో ఉన్నటువంటి ప్రేమల్లోని రెండు రకాల ప్రేమలు నేను మీకు ఈరోజు చూపించడానికి ఇష్టపడతాను. చూడండి, ప్రేమ అనేది అనేక రకాలుగా ఉన్నప్పటికీ ఒకానొక వ్యక్తి దేవునికి మాదిరిగా జీవించినటువంటి వ్యక్తి ఒకానొక టైంలో ఒక విషయంలోనే ఆయన పడిపోతాడు. ఆయన పేరు ఇస్సాకు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. అయితే వీరిద్దరు కుమారులు పుట్టిన కాడి నుంచి ఏం చేసేవారంటే, ఒకడు వేట మాంసం తీసుకొచ్చి వేటాడి వేట మాంసం తెచ్చి తినేవాడు, ఇంకొకడు కూరగాయలు పండించుకొని తినేటువంటి ఒక వ్యక్తి. అయితే ఈ ఏశావు ఏం చేసేవాడు? ఏశావు అనగా పెద్ద కుమారుడు, ఇస్సాకుకి పెద్ద కుమారుడు. ఈ పెద్ద కుమారుడు ఏం చేసేవాడంటే కనుక తన వేటకు వెళ్ళి వేట మాంసం తీసుకొచ్చి తన తండ్రికి వండి పెట్టేవాడు. తన తండ్రి అనగా ఇస్సాకుకి వండి పెట్టేవాడు. వండి పెట్టినప్పుడు ఇస్సాకు ఏం చేసేవాడంటే ఏశావుని ఏం చేసేవాడంట? ఎక్కువగా ఇష్టపడేవాడు, ప్రేమించేవాడు. తన ఫుడ్ తీసుకొచ్చి పెడుతున్నాడు కాబట్టి ప్రేమించేవాడు, యాకోబుని ప్రేమించేవాడు కాదు. కావాలంటే చూడండి, చూపిస్తాను నేను. ఆది కాండము 25వ అధ్యాయము.
ఆది కాండము 25వ అధ్యాయము 28వ వచనంలో మనం చూసినట్లయితే,
25, 28.
25వ అధ్యాయము 28వ వచనము,
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినిచుండెను గనుక అతనిని ప్రేమించెను.
ప్రేమించెను.
వేట మాంసం తింటున్నాడు కాబట్టి ప్రేమిస్తున్నాడు అంట. చాలా మంది తల్లిదండ్రులు ఈ కాలంలో కుమారులను ప్రేమించే విధానం అలాగే ఉంది. బాగా చూసే కుమారుణ్ణి ఎక్కువ ప్రేమిస్తారు, బాగా చూడని కుమారుణ్ణి ప్రేమించడం మానేస్తూ ఉంటారు. ఇలాగే ఇస్సాకు వలె తీసుకొచ్చి పెట్టి పోషిస్తున్న కుమారుణ్ణి ప్రేమిస్తారు, లేదంటే వేరే కుమారుని ప్రేమించరు. ఒకవేళ ఒకరిని పెట్టినా సరే కొన్ని కొన్ని సందర్భాలు పెట్టిన వాడిని ద్వేషిస్తారు, పెట్టని వాడిని ప్రేమిస్తూ ఉంటారు. ఈ లోక ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ ఇందాక నేను చెప్పాను, అదన్న మోసం ఉంటది, కానీ యేసయ్య ప్రేమ ఎప్పటికీ మోసం ఉండదు. నువ్వు దేవుని మందిరానికి వచ్చినా రాకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తానే ఉంటాడు. నీ ప్రాణము భూమి మీద విడిచేంత వరకు ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ ఇస్సాకు ఏం చేస్తున్నాడంటే, ఏశావు తెచ్చిన వేట మాంసమును తినిచుండెను గనక. తిండిపోతు ప్రేమ ఇది చూసారా? తిండిపోతు ప్రేమ. తెచ్చి పెడితేనే ప్రేమించాడు, లేదంటే ఏం చేస్తాడు? ప్రేమించేవాడు కాదేమో. అయితే యాకోబుని ఎవరు ప్రేమించారంట? రిబ్కా యాకోబును ప్రేమించాను. రిబ్కా ఏం చేస్తుందంట? యాకోబుని చిన్న కుమారుని ప్రేమిస్తుందంట. కానీ ఇస్సాకు ఏం చేస్తున్నాడు? పెద్ద కుమారుని ప్రేమిస్తున్నాడు. అదేటో నాకు అర్థం కాకడుతాను. తిండిపోతు ప్రేమ. ఇటువంటి ప్రేమ ఉన్నప్పుడు దేవుడు కనికరించడు. ఇటువంటి ప్రేమ ఉంటే దేవుడు కనికరించడు. మరి ఎటువంటి ప్రేమ కలిగి ఉండాలి అంటే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి సత్యమును అనుసరిస్తూ తనని తాను ఎలా ప్రేమించుకుంటున్నాడో పొరుగు వారిని కూడా అలా ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంట? కనికరము చూపిస్తాడు. హల్లెలూయా. అందుకే దేవుడిచ్చిన ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అది ఏ కదా. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే చాలా మంది ఈ కాలంలోనే మనం చూడొచ్చు. అది బైబిల్ కాలంలో పురాతన కాలం నుంచి కూడా వచ్చుచున్నది. అది ఏమిటి అంటే కనుక కామాతృత ప్రేమ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అంటే అన్నాని లేదు, చెల్లని లేదు, అక్కని లేదు, తమ్ముడని లేదు.
వాళ్ళు ఎటువంటి ప్రేమను చూపించుకుంటున్నారంటే కామాతృత ప్రేమను చూపించుకుంటున్నారు. అటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే అతను ఎప్పుడైతే కామాతృత ప్రేమ చూపించాడో వెంటనే అతను ఏం చేయబడ్డాడంటే మరణమవబడ్డాడు. ఏమయ్యాడంట? చంపబడ్డాడు. దేవునికి విరుద్ధమైన ప్రేమ ఏదైనా ఉంటే అది దేవునికి ఇష్టం లేనిదైతే కనుక, దేవుని కనుదృష్టికి పాపమైనదైతే కనుక దేవుడు ఏం చేస్తాడంటే క్షమించడు. ఎవరో ఒకరి ద్వారా ఆ తీర్పుని జరిగిస్తాడు. చూద్దాం, చూడండి, కామాతృత ప్రేమ, సొంత చెల్లెలనే సాంగత్యం చేసినటువంటి ప్రేమ చూపిస్తాను మీకు. చూడండి, సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుకుందాం. పాత నిబంధన నుంచి 262వ పేజీ,
సమూయేలు గ్రంథము.
రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుకుందాం.
రాజకుమారుడైన
ఆ రాజకుమారుడైన నీవు నానాటికి చిక్కుపోవుటకు హేతువేమని సంగతి నాకు తెలియచెప్పవా అని అమ్నోనుతో అనగా అమ్నోను నా తమ్ముడగు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించున్నానని అతనితో అనెను.
నీవు నానాటికి చిక్కపోవుటకు హేతువేమి? సంగతి నాకు తెలియజెప్పవా అని అబ్నోనుతో అనగా అమ్నోను నా తమ్ముడగు అబ్షాలోము సహోదరుడు అయిన తామారును నేను మోహించి ఉన్నానని అతనితో అనెను.
చాలండి. ఇక్కడ ఎవరంట? రాజకుమారులు. రాజకుమారులు అమ్నోను, అబ్షాలోము, తామారును. వీరి ముగ్గురు ఎవరు అంటే కనుక ఒక రాజుకు పుట్టినటువంటి సంతానం. అయితే భార్యలు వేరు. అప్పట్లో పురాతన కాలంలో రాజులకు అనేక మంది భార్యలు ఉండేవారు. అయితే అబ్షాలోము చెల్లెలు ఎవరంటే తామారు. అబ్షాలోము అన్న ఎవరు అంటే అమ్నోను. ఈ అమ్నోను ఏం చేశాడంట? తన సహోదరిని చూసి ఏమయ్యాడంట? మోహించుచున్నాడంట. సొంత చెల్లెలే, సొంత చెల్లెల్ని ఏం చేస్తున్నాడంట? మోహించుచున్నాడంట. తనతో సాంగత్యం చేయడం అని తప్పని తెలిసి కూడా తన మీద ప్రేమను చూపిస్తున్నాడు. ఎటువంటి ప్రేమను చూపిస్తున్నాడు? కామాతృత ప్రేమను చూపిస్తున్నాడు, సహోదరి ప్రేమను కాదు. సహోదరి ప్రేమను చూపించుంటే దేవుడు వాటిని ఏం చేసేవాడంట? కరుణించి అభివృద్ధి చేసేవాడు. కానీ ఎటువంటి ప్రేమను చూపించాడు? కామాతృత ప్రేమను చూపించాడు.
కాబట్టి ఆ వ్యక్తి ఏమైపోయాడు అంటే గనక అబ్షాలోము చేతిలో మరణమైపోయాడు. అబ్షాలోము కూడా చంపలేదండి. తన యాజకులు ఎవరైతే ఉన్నారో, అదే తన పనివారు ఎవరైతే ఉన్నారో వారు అమ్నోనును చంపినట్లుగా మనము ఈ గ్రంథంలో చూడొచ్చు. చూడండి, అదే అధ్యాయము 28వ వచనం చూద్దాము. అయితే అబ్షాలోము ఏం చేస్తాడంటే ఒక ప్లాన్ చేస్తాడు. అమ్నోనును ఈ యొక్క విషయం తెలుసుకొని మోహించడం గురించి తెలుసుకుంటాడు. అయితే ఈ విషయము ఒక సగం దగ్గరకు వచ్చిన 11వ వచనం దగ్గరకు వచ్చినప్పుడు చూడండి, చూద్దాం.
11.
11వ వచనం.
అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకొని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకొని, నా చెల్లి రమ్ము, నాతో శయనించుము చెప్పగా, ఆమె నా అన్న నన్ను అవమానపరచకుము, ఎలాగ చేయుట.
అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకొని, నా చెల్లి రమ్ము, నాతో శయనించుమని చెప్పగా, ఆమె నా అన్న నన్ను అవమానపరచకుము అంటుంది. చెల్లి బతిమలాడుకుంటుందంట. ఏమని? అయ్యో ఒరే సహోదరుడా, ఎలాంటి పనులు చేయడం తప్పురా నాయనా, ఇది చేస్తే దేవునికి విరుద్ధమైన పని అని తెలిసినప్పుడు వీడు ఏం చెయ్యాలా? అప్పుడు చెప్పినప్పుడైనా వినాలి కదా. వినకుండా ఏం చేస్తాడంటే తనని బలవంతపరిచి శయానిస్తాడు. శయానించిన విషయము అబ్షాలోమైనటువంటి ఈ తామారు అన్నయ్య తెలుసుకొని ఏం చేస్తాడంటే ఈ అమ్నోనును ఒకరోజు భోజనానికి పిలిపిస్తాడు. పిలిపించి ఆ తర్వాత ఏం చేస్తాడంటే అబ్షాలోము తనని చూద్దాం 28వ వచనంలో చూద్దాం. అమ్నోనును అబ్షాలోము ఏం చేస్తున్నాడో చూద్దాం.
అంతలో అబ్షాలోము తన పనివారిని పిలిచి, అమ్నోను ద్రాక్షారసము వలన
అంతలో అబ్షాలోము తన పనివారిని పిలిచి అమ్నోను ద్రాక్షారసము వలన సంతోషించిన వాడై ఉండుట మీరు కనిపెట్టి ఉండి అమ్నోనును హతము చేయుడని నేను మీతో చెప్పుచున్నప్పుడు భయపడక అతనిని చంపుడి.
సంతోషి అయ్యుండుట మీరు కనిపెట్టియుండి అమ్నోనును హతము చేయుడని భయపడక అతని చంపుడి. చంపుడి.
దేవునికి ఇష్టం లేని పని చేస్తే దేవుడు ఎవరో ఒకరి ద్వారా శిక్షని ఖచ్చితంగా రప్పిస్తాడు. అయితే ఈ అమ్నోనుని చంపడానికి అబ్షాలోము ద్వారా శిక్షని అమ్నోను మీదకి తీసుకొని వచ్చాడు. దేవునికి ఇష్టం లేనటువంటి ప్రేమ అది. అటువంటి ప్రేమలు కలిగి ఉంటే దేవుడు నాశనానికి నడిపిస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి మనల్ని మనము అనుక్షణము కాపాడుకుంటూ ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నాము. భార్య భర్తల మధ్యన ఉండే ప్రేమ భార్య భర్తలదే. ఆ ప్రేమను సహోదరి మీద సహోదరుడి మీద ఏ మాత్రమును రుద్దకూడదు. భార్య భర్తలతో కాకుండా, భార్య భర్తతో, భర్త భార్యతో కాకుండా ఆ ప్రేమను ఇంకెవరి మీద అయినా చూపిస్తే అది వ్యభిచారమే తప్ప దేవుని నీతి ఏమాత్రమును కాదు. దేవుని నీతి జరిగించని ఏ ఒక్కరూ కూడా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు.
కాబట్టి చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎటువంటి ప్రేమ నువ్వు కలిగి ఉంటున్నావు ఈరోజు? ఎటువంటి సత్యం నువ్వు సత్యమును కలిగి ఉండాలి. సత్యమునకు ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో, న్యాయమును ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు దేవుడు న్యాయాధిపతిగా నిన్ను నియమిస్తానంటున్నాడు. కానీ నువ్వు ఎటువంటి ప్రేమను కలిగి ఉంటున్నావు అని కూడా దేవుడు అడుగుతున్నాడు. ఒకవేళ కామాత్రత ప్రేమ కలిగి ఉంటే కనుక దేవుడు నిన్ను కరుణించడు. ఇదిగో నీ తిండిపోతాయి, తిండి మీద నీ ప్రేమ ఉండి దేవుడి మీద నీ ప్రేమ తగ్గితే దేవుడు నిన్ను కరుణించడు. జాగ్రత్త అని చెప్పేసి దేవుడు అంటుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఇక దేవుడి ప్రేమ అంటే ఇప్పటివరకు మనుషులు ఎటువంటి ప్రేమను చూపిస్తున్నారో మనకి కనపడుతూ ఉంది. అయితే దేవుడు ఎటువంటి ప్రేమ చూపిస్తున్నాడు మనుషుల మీద? దేవుడు కూడా ప్రేమ కలిగిన వాడే. దేవుడి ప్రేమ శాశ్వతమైనది, దేవుడి ప్రేమ నిర్దోషమైనది, దేవుని ప్రేమలో దోషము లేదు, దేవుడి ప్రేమ కరుణ కలిగినది, దేవుడి ప్రేమ కనికరము కలిగినది. నీవు ఇదిగో మనుషులందరూ నిన్ను విడిచిపెట్టినా సరే దేవుడు ఒకసారి ప్రేమించాడంటే నీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని పరీక్షలు నీకు ఎదురైనప్పటికీ, ఈ లోకమంతయు నీకు వ్యతిరేకమైనప్పటికీ దేవుని ప్రేమ నీలో ఉంటే అంచెలంచెలుగా దేవుడు నిన్ను కనికరించి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నిర్గమకాండము దేవుని ప్రేమను చూడొచ్చు మనం. నిర్గమకాండము 20 అధ్యాయము 6వ వచనంలో మనం చూసినట్లయితే, నిర్గమకాండము 20 అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించిన వాడనై ఉన్నాను.
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈసారి లోకమును ప్రేమించేవాడు ఏమవుతాడు అంటే కనుక నాశనం అవుతాడు. తిండిని ప్రేమించేవాడు ఏమవుతాడు అంటే నాశనం అవుతాడు. కానీ దేవుని ప్రేమించేవాడు ఏమవుతాడంట అంటే కనుక 1000 తరముల వరకు కరుణింపబడతాడంట. అందుకే ఆయన కనికరము కలిగిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, సత్యమును నీవు సత్యమును కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తానన్నాడు? న్యాయాధిపతిగా నిలబెడతానంటున్నాడు. ఇప్పుడు లోక ప్రేమలను విడిచిపెట్టి దేవుడి ప్రేమను కలిగి ఉంటే ఏం చేస్తానంటున్నాడు దేవుడు అని అంటే కనుక 1000 తరముల వరకు నిన్ను కనికరించి ఆశీర్వదిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణిస్తానంటున్నాడు.
హల్లెలూయా.
అందుకే ఆయన కరుణా సంపన్నుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన కరుణ కనికరము కలిగిన దేవుడు.
హల్లెలూయా.
ఆ కనికరమును మనం పొందుకోవాలి అంటే ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి మోహం ప్రేమను, ఈ లోకంలో ఉన్నటువంటి తిండి మీద ప్రేమను, సెల్ ఫోన్ల మీద ప్రేమను, లేదంటే సీరియల్స్ మీద ప్రేమను, సినిమాల మీద ప్రేమను, ఈ ప్రేమలన్నింటినీ మానుకొని దేవుని మీద మనం ప్రేమ చూపించగలిగిన వారిగా ఉండాలి. అప్పుడు నిత్యత్వంలో 1000 సంవత్సరములు ఆయనతో పాటు నీవు కూడా ఆసీనుడు అయి ఉంటావు. హల్లెలూయా. ఇదండి. అందుకే యోహాను గారు ఏమన్నారంటే, సత్య ప్రేమ యందు నీవు నిలకడగా ఉన్నప్పుడు, ఆ సత్య ప్రేమల యందు మనము నిలకడగా ఉండాలంట. ఆ సత్య ప్రేమలు మనలో లేవనుకోండి, మనం ఏమవుతామంట? నాశనం అవుతాము, మరణానికి పోతాము. కానీ ఎప్పుడైతే ఈ సత్య ప్రేమలు మనలో ఉన్నాయో, నిజమైనటువంటి బ్రతుకు మనలో ఎప్పుడైతే ఉందో, అబద్ధపు బ్రతుకు కాదండి, సత్యం అనగా నిజమైన ప్రేమ, దేవుణ్ణి నిజముగా ఆరాధించే స్థితి, దేవుణ్ణి నిజముగా మహిమపరిచే స్థితి. ఏదో అవసరం ఉన్నప్పుడు దేవుడిని మహిమపరిచి తర్వాత దేవుణ్ణి ద్వేషించి లేదంటే దేవుణ్ణి పట్టించుకోవాలి అని పోవడం, ఈ తత్వం ఏమిటి అంటే అది అబద్ధానికి సంకేతం. అది అటువంటి స్థితి లేకుండా సత్యం అనేటువంటి బ్రతుకును కలిగి మనము జీవించగలిగినప్పుడు మనల్ని న్యాయాధిపతిగా ఉంచుతానంటున్నాడు దేవుడు. ఇదిగో లోక ప్రేమలను విడిచిపెట్టి దేవుని ప్రేమను కలిగి ఉన్నప్పుడు ఆయన 1000 తరముల వరకు నేను కరుణిస్తానంటున్నాడు. దేవుడు ఇటువంటి స్థితిని మనకు దయచేస్తానంటున్నాడు. కాబట్టి మనం అటువంటి సత్య ప్రేమను కలిగి ఉండాలని, ఆ సత్య ప్రేమ నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా స్థిరముగా నిలిచి ఉండాలని ఈరోజు దేవుడు మనకి ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి వాటి నుంచి మనం ఏమాత్రమును విడిపోకుండా, వాటి నుంచి మనం బయలు వెళ్ళిపోకుండా ఆ సత్యమును ఆ ప్రేమను కలిగి ఉండినట్లుగా ప్రతి దినము మనకి మనము జ్ఞాపకము చేసుకుంటూ ఈ మాటల్ని మన హృదయములో దేవుడు స్థిరపరిచినట్లుగా మనము దేవుని దగ్గర విజ్ఞాపన చేద్దామండి. దేవుడి మాటలు మన హృదయములలో స్థిరపరచునుగాక. ఆమేన్.